హాయ్ హలో అండి, బాగున్నారా? మీరందరూ బాగుంటున్నారని నేను కోరుకుంటున్నాను. ఈవేళ నేను చేయబోతున్నాను నాటుకోడి కర్రీ, చిల్లిగారెలు. చిల్లిగారెలు వేసేటప్పుడు చూపిస్తాను. ఇది నాటుకోడికి మసాలా కలుపుకుంటున్నానండి. ఇది ఎంత లేదన్నా ఒక 2 కేజీల వరకు ఉంది కూర. దీంట్లో ఒక 4 చెంచాలు కారం వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. తర్వాత 4 చెంచాలు ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం క్వాంటిటీలో 4 చెంచాలు వేసుకున్నాను. తర్వాత పెరుగు వేసుకుంటున్నాను. ఒక కప్పు పెరుగు వేసుకున్నానండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం చేతితో బాగా కలిపేసుకుంటున్నానండి. ఒక అరగంట సేపు నానబెట్టుకుంటాను. దీంట్లో బంగాళదుంపలు కూడా యాడ్ చేసుకుంటానండి. అవి కొంచెం ఫ్రై చేసుకుని కూర పెట్టుకుంటాను. కూర పెట్టినప్పుడు మీకు చూపిస్తాను ఎలా తయారు చేస్తాను. ఇక్కడ నూనె పెట్టుకున్నానండి కూర పెట్టడానికి. ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను ఉల్లిపాయలు బాగా మగ్గడానికి. ఇవి గసగసాలు, ఇది మగజ్దాన అంటారు, అదే తర్బూజ్దాన అండి. తర్వాత ఇదేమో ఎండు కొబ్బరి అండి. తర్వాత ఇది కాజు. ఇవి నూరిసి పేస్ట్ మన కూరలో వాడుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి.
ఇది 15 నిమిషాలు టైం పడుతుంది వేగడానికి. ఉల్లిపాయ మగ్గుతుందండి, ఉల్లిపాయ మగ్గుతుంది. కొంచెం కరివేపాకు తేజ్పత్తా వేస్తున్నాను. దీని వాసన ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ వాసన పోయేంత వరకు వేగించుకుంటాను. దీని పచ్చి వాసన అన్నది పోవాలండి. కొంచెం వేసిన తర్వాత చికెన్ యాడ్ చేస్తాను. ఇప్పుడు చికెన్ వేస్తున్నానండి. కొంచెం వాటర్ దిగే వరకు కలుపుకోవాలండి. దీంట్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, వాటర్ దిగే వరకు కొంచెం మూత పెట్టుకోవాలి. నీరు వదిలేస్తుందండి. తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటాను. నీరు ఇంకిపోయిందండి చికెన్ది. ఇందాక చెప్పాను కదండి చికెన్ ఆలు అనేసి. చికెన్ ఎలాగా నేను దుంపలు, బంగాళదుంపలు ఎలాగా ఫ్రై చేసి పెట్టుకున్నాను ఈ విధంగా. ఇవి దీంట్లో వేసుకోవాలండి. మేము ఇక్కడ కలకత్తా బంగాల్లో ఉంటామండి. ఇక్కడ అన్నీ కొంచెం దుంపలతోటే కూరలు ఎక్కువ వండుతారు. అలాగే కూడా మేము కొంచెం దుంపలు యాడ్ చేసుకుంటున్నాను కూరలో. ఇక్కడ మా ఇంట్లో కూడా దుంపలు ఎక్కువ తింటారు. ఇక్కడైతే కలకత్తాలో మా ఫ్రెండ్స్ వాళ్ళు అయితే ఇడ్లీ దోశ కూడా చూపించమంటున్నారు హిందీలో. వాళ్ళ గురించి అని చేస్తూ ఉంటాం వీడియో.
మా ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, మా వంటలు ఇంకా వస్తూ ఉంటాయి. ఈ చికెన్ కూడా ఇలా వండి చూడండి, రుచిగా ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీ దుంప కొంచెం ఒకసారి ఉడికిపోతాయి. తర్వాత ఇది పేస్ట్ చేసుకుని ఇది దింపి ముందు వేస్తాను, మీకు చూపిస్తాను. ఇది ఒక ఎంత లేదన్నా ఒక అరగంట సేపు అయినా ఉడకాలండి, టైం పడుతుంది. మీడియం ఆంచులో పెడతాను. దీంట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేస్తాను. 2 చెంచాలు గరం మసాలా వేస్తున్నాను. తర్వాత నూనె పేస్ట్ ఉన్నది కదండి, ఇదిగోండి ఈ పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం ధనియాలు ఆకు వేసుకుంటున్నానండి. కూర దగ్గర పడుతుందండి. దగ్గర పడిన తర్వాత ఇవన్నీ వేసుకున్నాను కదండి, ఒక 5 నిమిషాల నుంచి దింపేసుకుంటాను. బంగాళదుంప అది ఉడికిపోయిందండి, పీస్ కూడా ఉడికిపోయింది. గారెల పిండి తీసుకున్నానండి. దీంట్లో కొంచెం నేను ఉల్లిపాయలు అవి యాడ్ చేసుకుంటాను. ధనియా పత్తా వేసుకున్నాను, కరివేపాకు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను, ఉల్లిపాయ ముక్కలు, గాజరు, పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత కొంచెం కరివేపాకు, ఇవన్నీ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక 2 చెంచాలు ఉప్పు వేసుకుంటున్నాను. కవర్ తీసుకున్నాను. కవర్ మీద ఇలా నీళ్ళు చేసుకుని అప్పుడు గారెలు ఈ విధంగా అయిపోయినాయి అండి, తీసుకుంటున్నాం.
ప్లేటింగ్ రెడీ అండి. మా Telugu Variety Vanta ఛానల్ కండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.